హైదరాబాద్-విజయవాడ జాతీయ రహదారిని ఆరు వరుసలుగా వెంటనే విస్తరించాలని కేంద్ర రహదారులు, రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని రాష్ట్ర రోడ్లు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోరారు. ఈ మేరకు గడ్కరీకి వినతిపత్రం సమర్పించారు. అనంతరం విలేకరులతో మాట్లాడిన కోమటిరెడ్డి, దేశంలోనే అత్యధిక ట్రాఫిక్ ఉండే మార్గాల్లో ఒకటైన హైదరాబాద్-విజయవాడ జాతీయ రహదారిని జీఎంఆర్ నిర్మాణ సంస్థ రెండు వేల ఇరవై నాలుగు కల్లా ఆరు వరుసలుగా విస్తరించాల్సి ఉందని చెప్పారు. పదిహేడు యాక్సిడెంట్ స్పాట్లను సరిదిద్దడానికి మూడు వందల డెబ్బై కోట్లు మంజూరు చేశారని, అయితే ఈ పనులతో శాశ్వత పరిష్కారం ఉండదని, ఈ మార్గాన్ని ప్రమాదరహితంగా మార్చాలంటే ఆరు వరుసలుగా విస్తరించాలని మరోసారి గడ్కరీని కోరానని చెప్పారు. అనంతరం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి సంజయ్ని కూడా వెంకటరెడ్డి కలిశారు. రాష్ట్ర సమస్యల పరిష్కారంలో చొరవ చూపాలని కోరారు.
హైదరాబాద్ విజయవాడని వెంటనే సిక్స్ లేన్ గా చేయాలని చెప్పి ఈ రోజు నేను, మా ఈఎన్సీ గారు, గణపతి రెడ్డి గారు, ఇంకా మిగతా అధికారులతో కలిసి మినిస్టర్ గారిని చెప్పడం జరిగింది. త్వరలోనే దాని మీద మీటింగ్ పెట్టి దాన్ని పరిష్కరిస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. రీజనల్ రింగ్ రోడ్ కూడా దాన్ని సపరేట్ గా మీటింగ్ పెడతాను, దాన్ని కూడా రివ్యూ చేద్దామని చెప్పి వారు చెప్పడం జరిగింది. దాంతోపాటు పదహారు రోడ్లు గత మూడు నాలుగు సంవత్సరాలుగా పోయిన పోయిన మా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోగా కేంద్ర ప్రభుత్వం మీద వాళ్ళు ఒత్తిడి తీసుకురావడం కానీ వాళ్ళని కలవడం కానీ చేయకపోతే ఆ రోడ్లు పెండింగ్ ఉన్న ఇంపార్టెంట్ రోడ్స్ లిస్ట్ పదహారు లిస్టు మీకు ఇస్తాం, మీ ఆ లిస్టు దాన్ని కూడా కొత్త నేషనల్ హైవేగా మారుస్తూ దాన్ని నేషనల్ హైవే నెంబర్ ఇచ్చుకుంటూ దానిని శాంక్షన్ చేయాలని చెప్పి వారికి రిప్రజెంట్ ఇచ్చినప్పుడు తప్పకుండా పరిశీలిస్తామని చెప్పి మెజార్టీ ఈ సంవత్సరం భారత్ మాల ప్లేస్ కొత్త కొత్త పాలసీ కొత్తది వస్తుంది. దాని తర్వాత దాన్ని కూడా కన్సిడర్ చేసి మ్యాక్సిమం వర్క్స్ కొత్త నేషనల్ హైవేస్ ఇస్తానికి వారు మరొక మీటింగ్ పిలుస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొకటి హైదరాబాద్ లో మీకు తెలుసు, ఉప్పల్కి వెళ్ళి ఘట్కేసర్ పోయే ఫ్లైఓవర్ ఐదు ఆరు సంవత్సరాల క్రితం స్టార్ట్ అయ్యి ఇప్పటికీ నలభై శాతం పనులు మాత్రం పూర్తయింది. దాని మీద కూడా మంత్రి గారి దృష్టికి తీసుకొస్తే వారు అక్కడ ఉన్న అధికారులకు ఆదేశాలు ఇచ్చిండ్రు, టర్మినేట్ చేసి కొత్త టెండర్ పిలిచి వెంటనే పూర్తి చేయాలని చెప్పి మంత్రి గారు హామీ ఇచ్చి హామీ.